సాధారణంగా ఎవరికైనా అన్యాయం జరిగితే అర్ధగ్న ప్రదర్శన, మౌన ప్రదర్శన, నల్ల బ్యాడ్జీలతో నిరసన చేస్తారు. కానీ karimnagar జిల్లా కేంద్రం collector office ముందు దుర్గం మనోహర్ అనే వ్యక్తి వినూత్నంగా తన నిరసన వ్యక్తం చేస్తాడు. ఆవు పేడ, డబ్బులు, మద్యం బాటిళ్లు పేర్చి తనకు జరిగిన అన్యాయంపై పోరాటం చేస్తున్నాడు. karimnagar రేకుర్తిలో ప్రభుత్వం భూముల ఆక్రమణకు గురవుతున్నాయని, పర్మిషన్ లేని ఇళ్లకు సైతం విద్యుత్ మీటర్లు ఇస్తున్నారని 2018 సంవత్సరం నుంచి స్థానిక అధికారుల తీరుపై ఫిర్యాదు చేసినా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పారు. అంతేకాదు, తన తండ్రి మరణానంతరం మనోహర్కు చెందాల్సిన భూమిని అతనికి దక్కకుండా కుట్ర చేసి తనను వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తాడు.
karimnagar జిల్లా కొత్తపల్లి మండలం, ప్రస్తుతం karimnagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 18వ డివిజన్ ప్రభుత్వ భూమి సర్వే నంబర్ 55, 137 మరియు నద్దినాల, అలాగే దొంగ పర్మిషన్లతోటి నూతన గృహ నిర్మాణాలు జరపడం, బహుళ అంతస్తుల నిర్మాణాలు జరపడం మరియు ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్లు, ఇంటి మీటర్లు కేటాయించడంపై 2018 నుండి ఇప్పటి వరకు ఫిర్యాదు చేస్తే స్థానిక ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వారి విధులు వారు నిర్వర్తించకుండా అన్యాక్రాంతం చేసిరు ప్రభుత్వ భూమిని. అలాగే నా పట్టా భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నేను ధరణిలో అన్ని డబ్బులు చెల్లించిన సర్వే నంబర్ 432 కొత్తపల్లి హవేలీలోనిది. మా నాన్నగారు బతుకున్నప్పుడు బండ కిషన్ రెడ్డి గారికి 4 గుంటలు 25 గజాల జాగా రిజిస్ట్రేషన్ చేస్తే వారికి మొటేషన్ చేసి ఖాతా నంబర్ ఇచ్చి పాస్బుక్ ఇచ్చిర్రు. అదే సర్వే నంబర్లా మా నాన్నగారి నుంచి మా తల్లిగారికి, మా తల్లి నుంచి నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ధరణిలో మొత్తం డబ్బులు చెల్లించిన రిజిస్ట్రేషన్ చేయకుండా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కావాలని ఉద్దేశపూర్వకంగా నా ఫైల్ ఆపుకుంటూ నన్ను ఇబ్బంది పెడుతుర్రు. దీని మీద కలెక్టర్ గారికి, సీసీఎల్ఏ గారికి ఉన్న ప్రజా దర్బార్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కేవలం karimnagar ఆర్డీఓ గారు మా రెవెన్యూ అధికారులపై ఫిర్యాదు చేస్తావా, ఎట్టి పరిస్థితుల నీది రిజిస్ట్రేషన్ చెయ్యా, నువ్వేం చేసుకుంటావా అనే ధోరణితోటి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారయ్యా. నేను నిజాయితీగా ఉన్నందుకు నాకు ఇచ్చిన గురుదక్షిణగా నా పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేయడం లేదు. దయచేసి మీ ద్వారా స్థానిక కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులకు తెలియపరిచి నా పట్టా భూమి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా మీ